శ్రీమాత్రే నమ. జయ గురు దత్తాత్రేయ నమ. ఈ వీడియోలో మనం మే పద్దెనిమిదవ తారీఖు నుంచి, అంటే సుమారుగా మనకి ఈ మే నెలలోనే ప్రధాన గ్రహాలు రాశులు మారడం జరిగింది. అలాగే శని భగవానుడు కూడా మనకి మార్చి ఇరవై తొమ్మిదిని మారడం జరిగింది. ఈ గ్రహాల మార్పు మేషరాశి వారి మీద ఎటువంటి ఆర్థిక పరమైనటువంటి ప్రభావాన్ని చూపుతూ ఉంటాయి. అయితే ముఖ్యంగా మనం చెప్పేది ఏంటంటే ఈ వీడియోలో మేషరాశి వారికి మారిన ప్రధాన గ్రహాల ప్రభావం ముఖ్యంగా ధనయోగాలు, రాజయోగాలు ఏ విధంగా ఏర్పడతాయి, వీరు ధనం సంపాదించాలంటే ఏ ఏ రంగాల్లో స్థిరపడితే బాగుంటుంది, ఏ ఏ ప్రయత్నాలు చేయడం వల్ల వీళ్ళు ఆర్థికంగా ఎదగాలనే భావన కలుగుతూ ఉంటుంది. ఇవన్నీ ముఖ్యంగా కేవలం ఆర్థిక పరమైనటువంటివి ధనయోగాలు మాత్రమే ఈ వీడియోలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. శ్రీమాత్రే నమః. జయ గురు దత్తాత్రేయ నమః. ఈ వీడియోలో మనం ప్రస్తుతం మారిన గ్రహాలు తులారాశి వారికి ఎటువంటి ధనయోగాల్ని ఏర్పడడం జరుగుతుంది. మరి తులారాశి వారికి మారిన రాహుకేతువుల్లో కేతువు పదకొండవ స్థానంలోను రాహు ఐదో స్థానంలో రావడం జరిగింది. మరి శని భగవానుడు ఆరు. ఇదే ఈ రాశి వారికి అదృష్ట యోగాన్ని ఇవ్వడానికి కారణమైంది. తొమ్మిదో స్థానంలో గురువు. ఇంచుమించుగా ఒక విధంగా ఈ రాశి వారికి ఒక్క రాహు తప్ప మిగతా గ్రహాలన్నీ కూడా శుభస్థానాల్లోనే ఉండడం జరిగింది. అయితే ఈ తులారాశి వారికి యోగించే ఏకైక గ్రహం రాహుగ్రహం. అంటే ఎప్పుడు తులారాశి తులాలగ్నం వారు ఒక సెలబ్రిటీ రంగంలో, ఒక హై సొసైటీలో చాలా డిగ్నిఫైడ్ పీపుల్గా వారి జీవనం సాగిస్తూ ఉంటారు. అంటే వారు తిరిగినటువంటి వాహనం కానీ, వారి యొక్క డ్రెస్ విధానం కానీ, వారి జీవన విధానం ఇవన్నీ కూడా రాహు యొక్క ఎఫెక్ట్తో ఉండడం జరుగుతూ ఉంటుంది. ఇప్పుడు రాహు ఐదో స్థానంలో ఉండడం వల్ల వీడి యొక్క ఆలోచన విధానం, వీడి యొక్క స్పెక్యులేషన్ వ్యవహారం, ఆలోచన ఇవన్నీ కూడా కొద్దిగా హైఫై లెవెల్లో ఉండడం జరుగుతూ ఉంటుంది. ఏదన్నా ఒక షేర్ మార్కెట్, ఒక సినిమా పరిశ్రమ, ఒక సాఫ్ట్వేర్ రంగం అంటే ఈజీగా తొందరగా ధనాన్ని పొందాలనే వీళ్ళ ప్రయత్నంలో మరి ప్రస్తుతం ఉన్నటువంటి ఐదో స్థానంలో రాహు కొద్దిగా వీళ్ళని కన్ఫ్యూజ్ చేసి కొద్దిగా నష్టాన్ని కలిగించే అవకాశం ఉంది. అంటే ఎప్పుడు ఈజీ మనీ అలవాటు పడకుండా, సులభంగా ధనం సంపాదించనే ఆలోచన లేకుండా చక్కగా ఒక క్రియేటివ్గా వెళ్ళినప్పుడు కంపల్సరీగా రాణిస్తారు. ఇప్పుడు ఒక సినిమా ఫీల్డ్లో ఒక డైరెక్టర్ గాను, ఒక హీరోగాను తన యొక్క సామర్థ్యాన్ని రుజువు చేసుకున్నప్పుడు మోస్ట్ సక్సెస్గా వచ్చే అవకాశం ఉన్నది. అయితే ఏదైనా షేర్ మార్కెట్ కానీ స్పెక్యులేషన్కి దూరంగా ఉంటే వీరు సంపాదించిన ధనం సేఫ్గా ఉండే అవకాశం ఉంది. అంటే రాహు ఇక్కడ ఏజ్లో ఉన్నప్పుడు ఆటోమేటిక్గా కేతు పదకొండులో ఉంటాడు. పదకొండులో ఉన్నటువంటి కేతు మీకు ఎప్పుడూ ఒక మెసేజ్ ఇస్తూ ఉంటాడు, మీరు ఈ మార్గంలో వెళ్ళండి, ఈ మార్గంలో వెళ్ళొద్దు అని మీ యొక్క అంతరాత్మ హెచ్చరించినప్పుడు, మీ హృదయం మీకు చెప్పినప్పుడు దాని ప్రకారం నడుచుకుంటే కంపల్సరిగా మీరు సేఫ్ జోన్లో ఉండడం జరుగుతూ ఉంటుంది. అలాగే ఒక గురువు రూపంలోనూ ఒక ఫ్రెండ్ రూపంలోనూ మీకు భగవంతుడు కూడా మీ యొక్క మార్గాన్ని నిర్దేశించడం జరుగుతుంటుంది. చెప్పినవాడు చిన్నవాడా పెద్దవాడా అని ఆలోచించకుండా అతను మీ శ్రేయస్సు కోరి చెప్పినట్టు మీకు అనిపిస్తే ఖచ్చితంగా ఆ మార్గాన్ని మీరు అవలంబించడం వల్ల కంపల్సరీగా మీకు మంచి స్థితి కలిగే అవకాశం ఉంది. ముఖ్యంగా పూజలు, యజ్ఞాలు, హోమాలు చేయడం ద్వారా, అలాగే గురువుల్ని, జ్ఞానుల్ని, అవధూతల్ని సేవించడం వల్ల వారి యొక్క ఆశీస్సుతో మీకు మరి మీ యొక్క జీవితాశయం కానీ మీ యొక్క డెవలప్మెంట్ కానీ జరిగే అవకాశం ఉంది. అంటే ఏదైనా మొత్తం మీద ఈ రాహుకేతువులు మీ యొక్క మార్గాన్ని నిర్దేశిస్తారు. కేవలం ఇవి రాహు ఎంతసేపు మిమ్మల్ని మోసం చేసి మీ పతనానికి కారణం అవుతూ ఉంటుంది, మీ వృత్తి నాశనానికి కారణం అవుతుంటుంది. కాబట్టి అదే రాహు మళ్ళీ మీరు జాగ్రత్తగా నిజాయితీగా వెళ్ళినప్పుడు అందలానికి ఎక్కించే అవకాశం కూడా ఉంటుంది. అయితే ముఖ్యంగా మీకు ఇప్పుడు ఈ శని భగవానుడు ఆరో స్థానంలో ఉన్నాడు. అంటే శని సాధారణంగా మీకు యోగకారకుడు అయినప్పుడు కూడా సహజంగా కష్టాలకి, అష్టమ భావానికి కారణం అవుతూ ఉంటాడు. ఎటువంటి దుఃఖానికైనా, ఎటువంటి కష్టానికైనా, ఎటువంటి అపకీర్తికైనా కేవలం శని కారణం అవుతూ ఉంటాడు. శని ఆరులో ఉన్నప్పుడు అది శత్రుస్థానం, ఇవన్నీ కూడా అక్కడ నాశనం అవుతాయన్నమాట. మీకు అంతా కూడా పాజిటివ్గా మారుతుంది. శత్రువు మిత్రుడిగా మారుతాడు. మీ యొక్క బలహీనతలే మీకు బలంగా మారే అవకాశం ఉంది. మంచి మార్గంలో నిర్దేశిస్తారు. ముఖ్యంగా మీ యొక్క సేవకులు, మీ మనస్సు మీకు బాగా పనిచేస్తుంది. అంటే ఆరో స్థానం సేవక స్థానం కాబట్టి మీ దగ్గర పనిచేసే స్టాఫ్ మీకు ఒబీడియంట్గా ఉండడం వల్ల వారు మీకు మంచి సర్వీస్ అందించడం వల్ల మీ యొక్క వ్యాపార సామ్రాజ్యాన్ని విస్తరించుకుంటూ ఉంటారు. అలాగే అంతర్గతంగా మీకున్నటువంటి శత్రువులు, బలహీనతలు కంపల్సరీగా తగ్గడం వల్ల అది సేవింగ్స్ రూపంలో తగ్గుతుంది. అంటే ఎప్పుడు తులారాశి వారికి ధనం ఎప్పుడూ వాళ్ళు సంపాదిస్తారు, కానీ ఖర్చులు, వారి యొక్క ఆడంబరాలు, ఈ దానగుణం ఇవన్నీ తగ్గించుకొని ఎకానమీగా సేవింగ్స్గా ఉంటే సరిపోతుంది. వాళ్ళు అదనంగా ఏమి సంపాదించుకోక్కర్లేదు. వచ్చిన ధనాన్ని కొంత పొదుపు చేసుకుంటే వాళ్ళు సంపాదించినట్టే ఉంటుంది. కాబట్టి ఇది ఈ సమయంలో మీకు మీ యొక్క ధనాన్ని పొదుపుగా వాడుకోవడం వల్ల చాలా వరకు సాధ్యమైనంత వరకు మీరు ఇతరుల సర్వీస్ ఉపయోగించుకోకుండా మీ సర్వీసు అంటే మీ యొక్క పనులు మీరే చేసుకోవడం వల్ల చాలా వరకు మీకు మనీ ఎకానమీ అయ్యే అవకాశం ఉంది. అలాగే ఆరులో ఉన్నటువంటి శని అష్టమాన్ని చూస్తుంటాడు. కేవలం ఇది ఒక విపరీత రాజయోగంలా ఏర్పడడం వల్ల మీకు కొంతవరకు నిగూఢంగా మీలో ఉన్నటువంటి టాలెంట్ బయటికి వస్తుంది. అలాగే ఏదన్నా దీర్ఘకాలిక బలహీనతల నుంచి కానీ కొన్ని మైనస్ల నుంచి మీరు బయటపడే అవకాశం ఉంటుంది. కొన్ని అదనపు బాధ్యతలు తగ్గుతాయి, రహస్యపరమైనటువంటి వ్యయం ఖర్చులు తగ్గుతూ ఉంటాయి. అలాగే మీ యొక్క ఆలోచనలో మార్పు రావడం జరుగుతుంది. ముఖ్యంగా ఆయుష్ పెరుగుతూ ఉంటుంది. ఒక విధంగా ఆయుష్ పెరగడం కూడా ధన సంపద పెరిగినట్టే భావించవలసి ఉంటుంది. కాబట్టి అష్టమ భావం మీకు అనుకూలంగా మారుతుంది. ఆరో భావం శత్రువులు, రోగాలు, రుణాలు లేకుండా ఉంటారు. ఇంకా అదే మనిషికి విజయం, అదే సక్సెస్. ఇక అక్కడ నుంచి పన్నెండో స్థానాన్ని వీక్షిస్తూ ఉంటాడు. అంటే కంపల్సరీగా మీరు మరి ఎక్కువసేపు మేల్కొని ఎక్కువ కష్టపడడం జరుగుతూ ఉంటుంది. అలాగే మీ యొక్క ఆహారపు అలవాట్లో కూడా చాలా వరకు మార్పు, అంటే చాలా సాత్వికంగా మినిమం ఆహారం తీసుకుంటూ ధనాన్ని పొదుపు చేసే ప్రయత్నం చేయడం జరుగుతూ ఉంటుంది. ఇప్పుడు ఎప్పుడైతే ఆటోమేటిక్గా అయిందో భాగ్యస్థానంలో ఉన్నటువంటి గురువు మీకు అదృష్టాన్ని, దైవ బలాన్ని కలిగించే అవకాశం ఉంది. అంటే ఓవరాల్గా ఇప్పుడు చెప్పేది అంటే వృత్తిపరంగా ఆరో స్థానంలో ఉన్నటువంటి శని మీకు సక్సెస్ ఇస్తాడు, తొమ్మిదో స్థానంలో ఉన్నటువంటి గురువు మీకు అదృష్టాన్ని ఇవ్వడం జరుగుతూ ఉంటుంది. సో ఇవన్నీ కూడా ఈ రెండు గ్రహాలు మిమ్మల్ని కంపల్సరిగా ఒక రెండున్నర సంవత్సరాల పాటు శని అక్కడ ఉంటే, ప్రస్తుతం గురువు తొమ్మిదో స్థానం, పదో స్థానం, పదకొండు వరుసగా మూడు సంవత్సరాలు మీకు సక్సెస్ ఇవ్వడం జరుగుతూ ఉంటుంది. అంటే ఓవరాల్గా రాబోయే మూడు సంవత్సరాల్లో ప్రస్తుతం ఉన్నటువంటి స్థితి నుంచి మహోన్నత స్థితికి మారబోయే జాతకులు కేవలం తులారాశి, తులాలగ్నం వారు అని అంటంలో ఎట్టి అనుమానం లేదు. స్వస్తి. ధనయోగాలు జాతకంలో ఉన్నా లేకపోయినా కొన్ని మనం సాంప్రదాయాల్ని పాటించడం వల్ల ప్రతి ఒక్కరికి కూడా ధనయోగం ఏర్పడుతుంది. ఆర్థిక పరిస్థితి ఏమి అంటే మెయిన్గా నెసరీస్కి లోటు లేకుండా ఉంటే చాలు ఎవరికన్నా. ప్రస్తుతం ఎంత సంపద అన్నది వాళ్ళ దాన్ని బట్టి ఉంటుంది. బట్ ఏదైనా జీవన విధానం లోటు లేకుండా ఉండాలంటే, అంటే ఇప్పుడంటే మనకి ఈ రూపాయి నోట్లు ఆ ధనంగా మారింది కాబట్టి, పూర్వకాలంలో గోవులే సంపదగా ఉండేది. అది అందుకనే పూర్వకాలంలో రాజ్యాలు అయినప్పుడు ఈ గో సంపదని అపహరిస్తే రాజ్యం దివాళా తీసినట్టు ఉండేది. అలాగే పూర్వం ఈ ధనం ఏదన్నా అప్పు కావాలంటే ఆ గోవుల రూపంలోనే తెచ్చుకోవడం జరుగుతూ ఉంటుంది.
ఆ ఎవరి దగ్గర ఎక్కువ గోవులు ఉంటే వాడే రాజు చక్రవర్తిగా ఉండేవాడు. కాబట్టి ఇప్పుడు కూడా మరి పూర్వకాలం అంటే ఒక నలభై యాభై సంవత్సరాల క్రితం ప్రతి కుటుంబంలో కూడా ఒక గోవుని కంపల్సరీగా వారు పెంచుతూ ఉండేవారు, దాన్ని పూజిస్తూ ఉండరు. అప్పుడు ఆ కుటుంబాలు చాలా సర్వసౌఖ్యంగా ఉండడం జరుగుతూ ఉండేది. అలాగే అది చిన్నతనమో గొప్పతనమో తెలియదు కానీ పాలుకి సంబంధించినటువంటి వ్యాపారాలు అంటే అది వ్యాపారం అనకూడదు, పాలు నలుగురికి ఇవ్వడం, ఆ పాలు అవ్వచ్చు, దాని పాలు సంబంధించిన ప్రొడక్ట్స్ పాలు, పెరుగు, వెన్న, నెయ్యి, పెరుగు ఇవన్నీ కూడా ఎవరైతే అది వ్యాపారంగానో కులవృత్తిగా చేసేవారు వారు చాలా సంపదగా ఉంటుండేవారు. ఇప్పుడు అవసరమైన ఏదైనా పర్లేదు కానీ గోవుని సేవించడం వల్ల, అంటే ఇప్పుడు సిటీలో మనకి సేవించడానికి ఉపయోగం లేకపోవడం వల్ల ఏదైనా మనం గోవుని అంటే మన పల్లెటూరులో ఉన్నా మీకు పట్టణంలో ఉన్న గోశాలలు ఉంటాయి, గోవులు దేవాలయంలో కొంతమంది గోవుని పెంచుతారు. గోవుని సేవించడం ద్వారా అంటే దేవుని ఏంటంటే ఎక్కడికి వెళ్ళేది ఫుడ్ పెట్టకుండా ఆ గోవుకి మంచి ఎయిర్ వచ్చేలాగా శుభ్రంగా శుభ్రం చేయడం, దాన్ని అంతా క్లీన్ చేయడం, చక్కగా గోసేవ చేయడం ద్వారా కంపల్సరిగా ఎంత ఇబ్బంది అన్నా రావడం జరుగుతుంది. ఇప్పుడు మీరు ఒక వెండిదో లేదంటే సిల్వర్దో లేదంటే వెండిదో రాగిదో ఇతరుది ఏదో ఒకటి కేవలం మట్టిదైనా ఆవు దూడ ఆవు దూడ బొమ్మ మీ యొక్క గృహంలో పెట్టుకొని దానికి విధి విధానంగా ఏదో పూజ చేయనట్టు కొంత దాన్ని ఆరాధిస్తే చాలు. ఆ గోవు ఆవు దూడ బొమ్మ పెట్టుకోవడం. అలాగే గోవుకి మీకు ఆరోగ్యం కావాలి అంటే ఆ గోశాలలో గోధుమలు డొనేట్ చేయవలసి ఉంటుంది. అలాగే మీకు ఆర్థిక పరంగా అనుకూలంగా ఉండాలి, ఏదన్నా వివాహాలు జరగాలి అనుకుంటే మాత్రం ఈ శనగలు అంటే కొమ్ము శనగలు అంటారు, వరలక్ష్మి పూజ శనగలు అంటుంటారు. ఆ శనగలు ఆ గోశాలలో ఇవ్వాల్సి ఉంటుంది. అంటే శనగలు అయితే మూడు కేజీలు ఇవ్వాల్సి ఉంటుంది. ఆరోగ్యం కొరకు గోధుమలు అయితే ఆరు కేజీలు ఇవ్వాల్సి ఉంటుంది. అలాగే చదువు విద్య కావాలంటే ఆవుకి పచ్చగడ్డి లేదంటే తోటకూర ఇవ్వడం వల్ల చదువు బాగా ఉంటుంది. ఇక మీకు మిగతా ఎటువంటి సమస్య సాల్వ్ అయ్యాలన్నా కొద్దిగా ఈ క్యారెట్ అని అవన్నీ ఏమైనా పెట్టచ్చు. ముఖ్యంగా ఇవి చేసుకుంటే సరిపోతూ ఉంటుంది. అలాగే ఆవును కూడా ఒక భక్తి స్వరూపంగా పెట్టాలన్నమాట. ఏదైనా మంచి శ్రేష్టమైనవి ఇవ్వాలి. అవి గోశాలలో ఇవ్వడం కానీ ఆవుకు ప్రత్యక్షంగా మీరు పెట్టడం కానీ మొత్తం మీద గోవుని సేవించడం ద్వారా కంపల్సరిగా మీకు ఎటువంటి సమస్య అన్నా పరిష్కారం అన్నది ఖచ్చితంగా అవుతుంది. కాబట్టి గోవుని సేవించి ధనవంతులు అవడం అన్నది చాలా ఇంపార్టెంట్.
ఇది ఈ చిన్నపాటి రెమెడీ ఎవరన్నా చేయొచ్చు. ఎవరు చేసినా వాళ్ళకి ఏది కావాలో మనం అడగక్కర్లేదు, గోవే ఇస్తుంది. అంటే పూర్వం అన్నది అంటే మీకు పర్టికులర్గా నేను చెప్పక్కర్లేదు, ఈ విశేషాలన్నీ మన పెద్దలు చెప్తూ ఉంటారు. అది వినడం ద్వారా, ఈ గోసేవ చేయడం ద్వారా కంపల్సరిగా మీకు సంపూర్ణ ఆరోగ్యం, ఐశ్వర్యం లభిస్తుంది. స్వస్తి.